ఈరోజు మనం పాత నిబంధనలోని ముప్పై తొమ్మిది పుస్తకాలను ఎలాగ మనం సులువుగా అర్థం చేసుకోవచ్చో ఈ వీడియోలో మనం ఆలోచన చేద్దాం. పాత నిబంధనలో ముప్పై తొమ్మిది పుస్తకాలు ఉన్నాయని మనం ఎరుగుదాం. ఈ పాత నిబంధనలో ముప్పై తొమ్మిది పుస్తకాలను ఐదు పన్నెండు ఐదు ఐదు పన్నెండు ఇలాగ డివైడ్ చేసుకుంటే మనం సులువుగా దాన్ని మనం గమనించవచ్చు. మొదటి ఐదు ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు ఉన్న పుస్తకాలు పంచకాండాలు. ఆ తర్వాత యెహోషువ నుంచి ఎస్తేరు గ్రంథం వరకు ఉన్న పన్నెండు పుస్తకాలు ఇశ్రాయేలుల చరిత్రలు తెలియజేస్తా ఉంది. ఆ తర్వాత యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతం ఈ ఐదు కావ్య గ్రంథాలు. ఆ తర్వాత ఐదు యెషయా, యిర్మీయా, విలాప వాక్యాలు, యెహెజ్కేలు, దానియేలు ఇవి పెద్ద ప్రవక్తల పుస్తకాలు. ఆ తర్వాత పన్నెండు హోషేయ నుంచి మలాకి వరకు ఉన్నవన్నీ కూడా చిన్న ప్రవక్తల గ్రంథాలు. ఇలాగూ ఐదు పన్నెండు ఐదు ఐదు పన్నెండు ఇలాగ మనం సులువుగా గుర్తుపెట్టుకోగలం. ఈ విభజన ముఖ్యంగా ఈ తరగతిలో మనం ఆ ప్రవక్తలు ఏ ప్రవక్తలు ఏ కాలంలో ఏ రాజుల కాలంలో ప్రవచించారనే విషయాల్ని మనం ఎక్కువగా ఆలోచన చేయాలి. దానికన్నా ముందు ఒకసారి క్లుప్తంగా మనం ఈ విషయాలు చూద్దాం. ఆది కాండం, నిర్గమకాండం, లేవియాకాండం, ద్వితీయోపదేశ సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం ఈ ఐదు పుస్తకాలను పంచకాండాలు లేక ధర్మశాస్త్ర గ్రంథాలు అని అంటాం. ఈ ఐదు కాండాలలోని ప్రత్యేకతలు ఏంటంటే, ఆది కాండంలో దేవుడు ఇశ్రాయేలు జనాంగాన్ని ఏర్పాటు చేసుకోవటం అనేది ఆది కాండంలో మనం చూస్తాం. యాకోబు ద్వారా తనకిచ్చిన సంతానం పన్నెండు మందిని దేవుడు ఆశీర్వదించి, దానికి వాస్తవంగా అబ్రహాము మూల పురుషుడు. ఆ తర్వాత యాకోబు ద్వారా పన్నెండు జనాంగాలు, పన్నెండు గోత్రాలు ఏర్పాటు చేసుకోవటం ఆది కాండంలో మనం చూస్తాం. నిర్గమకాండంలో దేవుని చేత ఏర్పాటు చేయబడిన ప్రజలు యోసేపు తర్వాత తర్వాత వారు ఆ ఫరోకు లేక ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు. వారిని విడిపించటం నిర్గమకాండంలో వారు విమోచించబడటం అనేది మనం చూస్తాం. లేవియ కాండంలో ఆ విమోచించబడిన దేవుని ప్రజలను పరిశుద్ధపరచటం, పరిశుద్ధత అంటే ఏంటో, అలాగే దేవుని ఎలాగో ఆరాధన చేయాలో అనే విషయాలు లేవియా కాండంలో మనం చూస్తాం. ఇక సంఖ్యాకాండ గ్రంథంలో దేవుని ప్రజలు ఎలాగో క్రమంగా నడుచుకోవాలో అనే వివరాలు సంఖ్యాకాండంలో మనం చూస్తాం. ఎందుకంటే దేవుడు క్రమాన్ని కోరుకునేవాడు కాబట్టి ప్రజలు అక్రమాన్ని సహించక దేవుడు వారిని క్రమపరిచాడు అనే విషయాన్ని సంఖ్యాకాండంలో మనం చూస్తాం. అలాగే ద్వితీయోపదేశ కాండంలో దేవుడు వారికి మరలా హెచ్చరించాడు. రెండోసారి కొన్ని విషయాలు చెప్పాల్సి వచ్చింది. అందుచేత ఈ ఐదు పుస్తకాల విభజన మనం ఒకసారి ఈ ఐదు కాండాల్లో మనం చూస్తాం. ఇకపోతే ఆ మిగిలినవి యెహోషువ దగ్గర నుంచి మనం చివర ఎస్తేరు గ్రంథం వరకు చూస్తే ఇవి చరిత్ర గ్రంథాలు అని మనం జ్ఞాపకం చేసుకున్నాం. యెహోషువ గ్రంథంలో దేవుడు ఇశ్రాయేలుకు వాగ్దానం చేసిన దేశాన్ని వారు ఎలాగో స్వతంత్రించుకున్నారో ఆ విషయాలన్నీ కేవలం ఒక యెహోషువ గ్రంథంలో మాత్రమే మనం చూస్తాం. దేవుడు వాగ్దానం చేసిన దానిని నెరవేర్చే సమర్థుడు అని యెహోషువ గ్రంథంలో మనం గమనించుకోగలం. ఆ తర్వాత యెహోషువ గ్రంథం తర్వాత న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటి గ్రంథం ఒకటవ అధ్యాయం నుంచి పదవ అధ్యాయం వరకు కూడా ఇదంతా కూడా న్యాయాధిపతుల కాలానికే సంబంధించింది. మనం సాధారణంగా న్యాయాధిపతుల్ని అదొకటి అనుకుంటున్నాం, కానీ రూతు, సమూయేలు మొదటి గ్రంథం ఒకటవ అధ్యాయం నుంచి పదవ అధ్యాయం వరకు కూడా అవి న్యాయాధిపతుల కాలానికి సంబంధించాయి. అలాగైతే ఇక్కడ కొంచెం వివరంగా మనం చూద్దాం. ఈ న్యాయాధిపతులు మనం చూస్తున్నప్పుడు న్యాయాధిపతుల గ్రంథంలో పన్నెండు మంది మాత్రమే మనకు కనబడతారు. ఆ తర్వాత సమూయేలు గ్రంథంలో ఆ అలాగే ఆ ఏలీ, సమూయేలు అనే ఇద్దరు కనబడతారు. ఆ తర్వాత ఒకడు యాంటీ జడ్జ్, తిరుగుబాటు చేసిన వాడు అబీమెలెకు. అనగా మొత్తం న్యాయాధిపతులు ఎంతమంది అంటే పదిహేను మంది. వారిలో మనకి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు, మనం గమనించినప్పుడు పన్నెండు మంది న్యాయాధిపతులు పరిపాలించారు. వాళ్ళలో ఈ పన్నెండు మంది న్యాయాధిపతుల గ్రంథంలో ఉన్నవారు. తర్వాత అబీమెలెకు యాంటీ జడ్జి, తిరుగుబాటుదారుడు, ఏలి, సమూయేలు వారు కూడా న్యాయాధిపతులే. కాబట్టి టోటల్గా పదిహేను మంది. ఆ తర్వాత న్యాయాధిపతుల గ్రంథంలో మాత్రం పన్నెండు మంది మాత్రమే ఉన్నాయి. ఈ విషయాలు మీరు గమనించాలని కోరుతున్నాను. అలాగే న్యాయాధిపతుల తర్వాత దేవుడు రాజులను ఏర్పాటు చేసుకోవటం చూస్తున్నాం. ఆ రాజులో మొట్టమొదటి రాజు సౌలు అని మనం ఎరుగుదాం. సౌలు తర్వాత ఇది సౌలు ప్రజల చేత ఎన్నుకోబడిన రాజు. ఆ తర్వాత దావీదును మనం చూస్తున్నాం. దావీదును దేవుడు కోరుకున్నాడు. దేవుడు తనను రాజుగా అభిషేకించాడు. దావీదు తర్వాత సొలొమోను దేవుడు దేవుని చేత ఏర్పాటు చేసుకున్న ఒక రాజు. ఈ ముగ్గురు రాజులు కూడా ఆ సుమారుగా నలభై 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 మూడు సంవత్సరాలు కాక మూడు నలభైలు నూట ఇరవై సంవత్సరాలు పరిపాలన చేశారు. ఈ నూట ఇరవై సంవత్సరాల కాలాన్ని ఐక్యరాజుల కాలం అంటారు. ఇవన్నీ కూడా సౌలు, దావీదు, సొలొమోను ఈ ముగ్గురు రాజుల కాలంలో ఐక్యంగా ఎలాగైతే పరిపాలన చేశారో ఒక్కొక్కరు నలభై సంవత్సరాలుగా మనం చూస్తాం. ఆ తర్వాత సొలొమోను తర్వాత సొలొమోను కుమారుడైన రెహబాము ద్వారా రాజ్యం రెండుగా విభాగించబడింది. యవనస్తుడైన రెహబాము యవనస్తుల ఆలోచనను అంగీకరించి పెద్దల మాట వినక తన ఇష్టానుసారంగా పరిపాలించిన కారణాన్ని బట్టి దేవుడు లేక ఆ రాజ్యం రెండుగా విభాగించబడింది. ఉత్తర రాజ్యం దక్షిణ రాజ్యంగా విభాగించబడింది. ఉత్తర రాజ్యాన్ని ఇశ్రాయేలు రాజ్యమని, దక్షిణ రాజ్యాన్ని ఆ యూదా రాజ్యంగా, ఇశ్రాయేలు రాజ్యం పది గోత్రాలు, యూదా రాజ్యం రెండు గోత్రాలుగా డివైడ్ అయిపోయారు, విడిపోయారు, విభాగించబడిన రాజుల కాలం. అలాగైతే యూదా రాజ్యం విభాగించబడిన వారిలో ఆ యూదా రాజ్యాన్ని ఇరవై మంది రాజులు పరిపాలన చేశారు. యూదా రాజ్యాన్ని ఇరవై మంది రాజులు పరిపాలన చేశారు. ఆ పరిపాలన ఏ రాజు ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేశాడో మీరు ఒకసారి గమనించుకోవచ్చు. ఆ తర్వాత ఆ ఇశ్రాయేలు రాజ్యాన్ని పరిపాలించిన రాజులు పంతొమ్మిది మంది. ఆ పంతొమ్మిది మందిని మనం చూస్తున్నప్పుడు వాళ్ళ పేర్లు, వారి పరిపాలన సంవత్సరాలు మనం చూస్తాం. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, రెండుగా విభాగించబడిన రాజ్యాల్లో యూదా రాజుల్లో ఇరవై మంది కూడా కొందరు మంచి వారు ఉన్నారు, కొంతమంది చెడ్డ రాజులు ఉన్నారు. మంచి చెడు అంటే అర్థం ఏంటంటే, వాళ్ళు దేవుని కొంతమంది గౌరవించారు, గణపరిచారు, ఆరాధించారు, దేవుడు చెప్పినట్టుగా నిలబడ్డారు. కానీ ఇశ్రాయేలు రాజులైతే పంతొమ్మిది మంది కూడా చెడ్డ రాజులు, అనగా దేవుని భయం లేదు, విగ్రహారాధన, వ్యభిచారం, మోసాలు ఇలాంటివన్నీ కూడా ఇశ్రాయేలు రాజుల కాలాల్లో పంతొమ్మిది మంది రాజులు అలాగ చేయటం చూస్తాము. అందుచేత దేవుడు వారిని ఏం చేశాడంటే, వారి యొక్క దుష్టత్వాన్ని మరలించటానికి దేవుడు ప్రవక్తలను పంపించాడు. దేవుని వైపు తిరగమని, వారి పాపాన్ని వదిలిపెట్టమని, లేకపోతే డెబ్బై సంవత్సరాల పాటు దేవుడు మిమ్మల్ని చెరకు అప్పగిస్తాడని యూదా ప్రజలకు యూదా రాజ్యంలో ప్రవచించిన వాడు ఇర్మియా. ఇర్మియా గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయంలో పద్నాలుగవ వచనంలో మాట మనం చూడవచ్చు. దేవుని మాటకు మీరు లోబడకపోతే తిరుగుబాటు చేస్తున్నారు, ఆయనకు మీరు లోబడకపోతే గనక మిమ్మల్ని దేవుడు చెరకు అప్పగిస్తాడని ఇరవై ఐదవ అధ్యాయం పదకొండు నుంచి మనం చూస్తున్నాం. పద్నాలుగు, ఈ దేశమంతయు పాడుగాను నిర్జనముగాను ఉండును, ఈ జనులు డెబ్బది సంవత్సరములు బబులోను రాజునకు దాసులుగా ఉందురు. యెహోవా వాక్ ఇదే. డెబ్బై సంవత్సరములు గడిచిన తరువాత వారి దోషములను బట్టి నేను బబులోను రాజును ఆ జనులను కల్దీయుల దేశం నుండి శిక్షింతును అని దేవుడు ఇశ్రాయేలు జన యూదా ప్రజలకి యిర్మీయా ద్వారా ఆ సందేశం అందించాడు. అయితే ఇశ్రాయేలు రాజులకైతే తొమ్మిది మంది ప్రవక్తలు, వాళ్ళని చిన్న ప్రవక్తలు, వారు తొమ్మిది మంది కూడా వారు చెరకు వెళతారని వారిని గురించి హోషేయ గ్రంథం లేక హోషేయ దగ్గర నుంచి, చిన్న ప్రవక్తలు హోషేయ దగ్గర నుంచి ఆ జఫన్యా వరకు కూడా తొమ్మిది మంది వారు ఇశ్రాయేలు రాజులకి ప్రవచించారని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అట్లాగైతే ఈ దేవుడు చెప్పినట్టుగా వారు చెరకు అప్పగించబడ్డారు. ఇశ్రాయేలు జనాంగం క్రీస్తు పూర్వం ఏడు వందల ఇరవై ఒకటిలో వారు చెరకు వెళ్ళారు. అష్షూరు దేశానికి దేవుడు వారిని చెరకు అప్పగించాడు. మళ్ళీ వారు తిరిగి రాలేదు. కానీ దేవుడు వాగ్దానం చేసిన కాలంలో ఆ ఇశ్రాయేలు యూదా రాజ్యం కూడా వారు చెరకు అప్పగించబడ్డారు. వారు చెరకు వెళ్ళారు. ఎందుకంటే వాళ్ళు కూడా చెడుతనం చేసిన వారే కాబట్టి. అంటే కొంతమంది యూదా రాజుల్లో కొంతమంది మంచి రాజులు ఉన్నారు, చెడ్డ రాజులు ఉన్నారు. ఆ మంచిని చెడును, చెడును చూచిన దేవుడు వారిని చెరకు వెళతారని యిర్మీయా ద్వారా ప్రవచించినప్పుడు వారు మూడు కాలాల్లో క్రీస్తు పూర్వం ఆరు వందల ఐదులో యెహోయాకీము, ఐదు వందల తొంభై ఏడులో యెహోయాకీను, ఐదు ఎనభై ఆరులో సిద్కియా, ఈ రాజుల కాలంలో మూడు దఫాలుగా వారు చెరకు అప్పగించబడ్డారు. మూడు కాలాల్లో వారు చెరకు వెళ్ళిపోయారని మనం చరిత్ర ద్వారా దినవృత్తాంతాల రెండవ గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం ఆధారంగా ఈ సంగతులు మనం చూడవచ్చు. అలాగైతే వారు చెరలో ఉన్నప్పుడు యూదా ప్రజలకు ప్రవచించిన వారు ఇద్దరే రాజులు, చాలు ఇద్దరే ప్రవక్తలు. వీళ్ళు పెద్ద ప్రవక్తలు యెహెజ్కేలు, దానియేలు. చెరకాలంలో యూదా ప్రజలకు ప్రవచించిన ప్రవక్తలు ఇద్దరే, యెహెజ్కేలు, దానియేలు. అలాగైతే వీళ్ళు చెరకు వెళ్ళారు అన్నమాట మనం ఇందాక మనం విన్నాం. కానీ చెరకు వెళ్ళిన వారిని దేవుడు మూడు తఫాలుగా, మూడు సార్లుగా వారు తిరిగి రావటం అనేది కూడా మనం చూస్తాం. జెరుబ్బాబెలు నాయకత్వంలో మొట్టమొదటిసారిగా కోరేషు ప్రేరేపించి మీరు వెళ్ళండి, మీ మందిరాలను కట్టుకోండి అని అనుమతించినప్పుడు జెరుబ్బాబెలు నాయకత్వంలో ఒకసారి వారు యెరూషలేముకు వచ్చి మందిరాన్ని కట్టుకోవడానికి వాళ్ళు పునాదులు వేయటం, ఆ దాన్ని బట్టి సంతోషించడం అనే విషయాలు ఎజ్రా గ్రంథం మొదటి అధ్యాయంలో మనం చూస్తాం. అలాగైతే తర్వాత జెరుబ్బాబెలు తర్వాత అరవై సంవత్సరాల తర్వాత ఎజ్రా నాయకత్వంలో మరికొంతమంది యెరూషలేముకు రావటం చూస్తాం. ఎజ్రా గ్రంథం ఏడవ అధ్యాయంలో ఆ వివరాలు మనం చూడగలం.
ఎజ్రా తర్వాత పదమూడు సంవత్సరాల తర్వాత మరి కొంతమంది యెరూషలేముకు రావటం, నెహెమ్యా వారిని నడిపించడం, ఆ ప్రాకారాలు కట్టడం అనే విషయాలు మనం చరిత్ర గ్రంథాల్లో ఎజ్రా, నెహెమ్యా గ్రంథాల్లో మనం చూడాలి. తప్పకుండా చదువుకోండి. అలాగైతే చెర తరువాత జరిగిన సంగతుల్ని, వారు విడిపించబడిన తర్వాత, చెరలో నుంచి వారు విడిపించబడ్డారు, చెర తర్వాత జరిగిన సంగతుల్ని మనం ఈ పుస్తకాల్లో మనం చూస్తాం. ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు మూడు పుస్తకాలు చదవండి. చెర తర్వాత ఏ సంభవాలు జరిగినాయో ఆ సంగతులు మనం చూస్తాం. అంటే వారు చెర నుంచి వారు బయటకు వచ్చినప్పుడు ఎజ్రా గ్రంథంలో, ఆ నెహెమ్యా గ్రంథంలో మనం చూస్తాం. కొన్ని విషయాలు ఎస్తేరు గ్రంథంలో కూడా చూస్తున్నాం. ఈ మూడు పుస్తకాల్లో కూడా చెర తర్వాత జరిగిన సంభవాలని మనం చూస్తాం. అలాగైతే మన పుస్తకాలు ముప్పై తొమ్మిది పుస్తకాలు అనుకున్నాం కదా, మిగిలిన ఐదు పుస్తకాలు యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతం, వీటిని కావ్య గ్రంథాలు లేదా పద్య భాగం అని అంటాం. ఇవన్నీ కూడా మరి కొన్ని కీర్తనలు సొలొమోను, దావీదు ఇలా రాసిన వాళ్ళు ఉన్నారు. ప్రసంగి, పరమగీతం సొలొమోను రాశాడు. ఐక్యరాజుల కాలంతో పాటు ఆ పుస్తకాలు చదివితే మనకు అర్థం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే చెర తరువాత ప్రవచించిన వారు ముగ్గురే, హగ్గయి, జెకర్యా, మలాకి. ఓకే, ఈ కేవలం అవుట్లైన్స్గా పెడుతున్నాను. దేవుడు ప్రభువు తను అనుమతిస్తే గనక పూర్తి వివరాలు మరొక వీడియోలో మనం చూడవచ్చు. ఇప్పుడు గమనించండి, ఇది చక్కగా వెరీ ఇంపార్టెంట్, మీరు ఆలోచన చేయండి. మొత్తం ప్రవక్తలు ఎంతమంది అని అన్నప్పుడు పదహారు మంది అని మనం చూస్తున్నాం. నలుగురు పెద్ద ప్రవక్తలు, పన్నెండు మంది చిన్న ప్రవక్తలు. ఓకే, ఈ నలుగురు మంది లేక పెద్ద ప్రవక్తలు, ఆ తర్వాత పన్నెండు మంది చిన్న ప్రవక్తల వివరాలు మనం ఒకసారి చూస్తున్నప్పుడు, చెరకు ముందు ప్రవచించిన వారు, చెరలో ఉన్నప్పుడు ప్రవచించిన వారు, చెర తర్వాత ప్రవచించిన వారు, ఈ వివరాలను ఒకసారి మనం ఈ స్లైడ్లలో చూడండి, చక్కగా నోట్స్ రాసుకోండి. ఇక్కడ మనం గమనించినప్పుడు చెరకు ముందు ప్రవచించిన పెద్ద ప్రవక్తల్లో ఇద్దరు, ఒకటి ఇర్మియా, రెండవది యెషయా. వీళ్ళిద్దరూ కూడా చెరకు ముందే ప్రవచించారు. ముఖ్యంగా ఇందాక మనం చదువుకున్నట్టుగా డెబ్బై సంవత్సరాలు చెరకు వెళతారని దేవుడు ఇర్మియా ద్వారా పలికించాడు. యెషయా కూడా ప్రవచించారు, కానీ ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు సిద్ధపరిచిన సంగతులను ఎక్కడ రాశాడు తర్వాత మనం చూస్తాం. ఓకే, చెరకు ముందు ప్రవచించిన వారు ఎవరంటే ఇద్దరు పెద్ద ప్రవక్తలు, తొమ్మిది మంది చిన్న ప్రవక్తలు. హోషేయ నుండి జెఫన్యా వరకు. చెరలో ఉన్నప్పుడు ప్రవచించిన వారు ఇద్దరే, యెహెజ్కేలు, దానియేలు. వారిద్దరూ పెద్ద ప్రవక్తలే, చెరలో ఉన్నప్పుడు ప్రవచించారు యూదా ప్రజలకు. చెర తరువాత ముగ్గురు, హగ్గయి, జెకర్యా, మలాకి. ఓకే, ఇది వెరీ సింపుల్, మీరు చక్కగా మీరు గుర్తుపెట్టుకోవడానికి అనుకూలంగా నేను ఇలా తయారు చేశాను. అట్లాగైతే ఇప్పుడు కొంచెం చెరకు ముందు ప్రవచించిన ప్రవక్తలను మనం చెప్పుకున్నాం కదా. ఈ చెరకు ముందు ప్రవచించిన ప్రవక్తల యొక్క ఆ వారు ఏ రాజుల కాలాల్లో పనిచేశారు అనేది కూడా మనం ఒకసారి చెప్పి నేను ముగిస్తాను. చెర తర్వాత, చెరకు ముందు, చెరలో ఉన్నప్పుడు విషయాలు మనం చూస్తున్నప్పుడు చెరకు ముందు ప్రవచించిన ప్రవక్తలు ఎంతమంది అంటే ఆ పదకొండు మంది కదా, పదకొండు. హోషియా ఇశ్రాయేలు జనాంగానికి చెరకు ముందు ప్రవచించాడు. ఆయన కాలంలో, హోషియా ప్రవక్త కాలంలో రాజు ఎవరంటే రెండవ యెరోబాము. రెండవది ఆమోస్, ఈయన కూడా ఇశ్రాయేలు ప్రజలకే ప్రవచించాడు చెరకు ముందు. యెరోబాము రెండవ యెరోబాము కాలంలో ఆ ఆమోసు ప్రవచించాడు. ఇక చూస్తే మనకి యోవేలు గ్రంథం, యోవేలు యోవేలు మనకి యూదా ప్రజలకు ప్రవచించాడు. యోవేలు కాలంలో ప్రవక్తలు ఎవరంటే యోవాషు, అమజ్యా, ఉజ్జియా. మీకా కూడా యూదా ప్రజల ప్రజలకే ప్రవచించారు. ఆయన కాలంలో రాజు యోతాము, ఆహాజు, హిజ్కియా. ఓకే, ఐదవది నహూము, ఈయన నినివే పట్టణస్థులకు ప్రవచించాడు. ఈయన కాలంలో రాజు యోషియా. ఆ తర్వాత ఆరు యోనా, ఈయన కూడా నినివే పట్టణస్థులకే ప్రవచించారు. ఈయన కాలంలో రాజు రెండవ యెరోబాము. ఓబద్యా ఎదోమీయులకు ప్రవచించాడు. ఈయన యెరోబాము రాజుగా ఉన్న కాలంలో. హబక్కూకు యూదా ప్రజలకు ప్రవచించాడు. ఈయన కాలంలో రాజు యెహోయాకీము. జెఫన్యా యూదా ప్రజలకు ప్రవచించారు. ఈయన కాలంలో రాజు యోషియా. యెషయా యూదా ప్రజలకే ప్రవచించారు. కానీ యూదా ప్రజలకు దేవుడు సిద్ధపరిచే వాటిని, ఏమైతే రాజ్యాల్ని సిద్ధపరిచాడో ఆ విషయాలన్నీ కూడా యెషయా గ్రంథంలో మనం చూస్తాం. ఈయన కాలంలో రాజు ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా. ఆ తర్వాత ముఖ్యంగా మనం చూస్తున్నప్పుడు పద పదకొండవ రాజు ఎవరంటే, పదకొండవ ప్రవక్త ఎవరంటే యిర్మీయా. యిర్మీయా యూదా ప్రజలకే ప్రవచించాడు. ఇందాక మనం చదువుకున్నాం, ఈయన దేశమంతా పాడుగా నిర్జనంగా ఉంటుంది అని దేవుడు వారికి ప్రవచించినప్పుడు ఆ ప్రవచన మాట ప్రకారంగా నెరవేరింది. కాబట్టి ఈ పన్నెండు లేక ఈ ముప్పై తొమ్మిది పుస్తకాల్లో ఏ ప్రవక్త ఏ రాజుల కాలంలో పనిచేశారనే విషయాల్ని మనం చూడగలిగాం. చక్కగా చదువుకోండి. ఇంకా పూర్తి వివరాల్ని, ఏ రాజులు ఏ కాలంలో అని పూర్తి వివరాల్ని మరొక ఆ తరగతిలో మనం వినబోతున్నాం. అంతవరకు దేవుని కృప మనందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్. Thank you. God bless you.